Welcome to sastv. నేను మీ అబిద్ హుసేన్. ఎట్లా పోయింది కాలు? ఎట్లా పోయింది?
nellore పోయి వస్తున్నా.
భలే మంచి పని చేస్తుండ్రు.
నా కొడుకు వస్తుంటే బస్సు వచ్చి కొట్టేసింది.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Chintareddypalem దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పడుతుంది అనగానే ముందు సంతోషం వ్యక్తం చేస్తూ ఉండేది Chintareddy Palem వాసులు. Chintareddy Palem కావచ్చు, యల్మవారి దినే కావచ్చు, పరిసర ప్రాంత వాసులు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారు. కొంతమంది వైకల్యాన్ని చవిచూస్తే మరికొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఉండేటువంటి కొంతమందిని పలకరిద్దాం, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ప్రమాదాలు జరిగాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. సో యలంవారి దిన్నెలో చాలా మంది బాధితులు ఉన్నారు. మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈయనైతే ఈ ప్రమాదంలో కాలు కూడా కోల్పోవడం జరిగింది. ఏం పేరు మీది? ఎట్లా పోయింది కాలు? ఎట్లా పోయింది?
nellore పోయి వస్తున్నా. nellore పోయి వస్తుంటే సామాన్లు అనుకున్నాయి సైకిల్ మీద. ఇటు వస్తుంటే వాడు ఇటు బాస్తున్నాడు. ఇటు బాస్తుంటే మళ్ళీ అటు పోయి మళ్ళీ దిగిపోయేసరికి కాలు విరిగిపోయింది.
కాలు మీద ఎక్కేసింది. సో ఎలా జరిగింది ప్రమాదం? పెద్ద అని చెప్పలేకున్నారు.
ఆయన పని పోయి వస్తున్నాడు సార్. వస్తుంటే ఈ చెక్క పని చేస్తాడు, కొయ్యి పని, కార్పెంటర్ పని చేస్తాడు.
ఏం పని?
అది సైకిల్ మీద సామాన్ వెనక పెట్టుకొని వస్తూ ఉన్నాడు. పక్కగానే వస్తున్నాడు అండి సార్. ఆ లారీ ఆయన వచ్చేసి గుద్దేసి చక్రాల మీద కాలు ఇరుక్కొని పోయి అక్కడ యాక్సిడెంట్ అయిపోయింది.
చక్రాలు కాలు
చక్రాల్లో కూడా కాలు ఇరుక్కొని చాలా దూరం, అంత దూరం ఈడ్చుకోపోయింది సార్. అసలు చచ్చిపోవాల్సిన ప్రమాదం అయిపోయింది ఆయనకి. ఆటో అంతా రక్తం కదా నిండిపోయి రోడ్డు అంతా హాస్పిటల్ అంతా రక్తమే. అట్టా కారిపోయింది ఆయనకి. అట్టా కాలు యాక్సిడెంట్ అయిపోయింది, ఆడే తీసేశారు
అక్కడ తీసేసారు
హాస్పిటల్ అని.
ఎవరైనా ప్రభుత్వ పరంగా ఏమైనా సాయం ఏమైనా జరిగిందా మీకు? సో ఇప్పుడు
50,000 ఇచ్చిపోయాడు సారు. నారాయణ సారు 50,000 ఇచ్చాడు. ఈయన అడిగాడు, స్వామి నాకు కాలు అయింది, కాలు పెట్టికూడదని అంటే అప్పుడు 50,000 ఇచ్చి ఒకసారి 50,000 ఇచ్చాడు. మళ్ళీ రెండోసారి వచ్చాడు సార్, ఎందుకో తిరగతా. అప్పుడు వచ్చినప్పుడు వచ్చి నీ కాలు ఎందుకు పెట్టిలేదు, కాలు నేను పెట్టి మా నాన్న అని చెప్పి మా ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు, రండి రండి రాపల రండి అని చెప్పి పిలిచాడు సారే. పిలిస్తే వచ్చాడు ఒక మేడము అబ్బాయి వచ్చారు. వచ్చిన పాట ఆ అబ్బాయిని పిలిచి కాలు ఇమ్మీడియట్గా రేపే తీసుకొని పోయి తిరుపతికి కాలు పెట్టించి ఇంట్లో చేరండి ఆయన అని చెప్పేసి పెట్టాడు సారు. వాళ్ళొక్కరు కూడా పట్టించుకోవాలి, మళ్ళీ రాలా, కాలు పెట్టిలే.
మళ్ళీ రాలా.
అట్టే దిక్కుంటా ఉన్నాడు సార్.
మనతో పాటు యలంవారి దీనికి సంబంధించి ఒక కుటుంబం ఉంది, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, అసలు దీనివల్ల మీ పిల్లవాడికి ఏదో ఎఫెక్ట్ అయిందన్నారు, ఏమైందమ్మా?
వస్తుండేడు, నా కొడుకు వస్తుంటే బస్సు వచ్చి కొట్టేసింది. గుర్తులేని వ్యక్తి పట్టుకున్నాడు బస్సుని, కావిల్లో పట్టాడు బస్సుని. ఆయనకు ఒక కూతురు, ఆ కూతురు ముచ్చట్లు కాడ తీరల.
చిన్న చిన్న బిడ్డ ఉంది.
ఆయనకి చిన్న కూతురు ఇప్పుడు 17 సంవత్సరాలు అయ్యింది. ఆ బిడ్డ ముచ్చట్లు కాడ తీర్చుకోకుండా పోయినాడు.
ఆ బిడ్డ కూడా పోసింది, ఆయన భార్య కూడా పోసింది.
ఇప్పుడు డబ్బులు బుసోడు ఇప్పటికి మాకల్లా ఆయన్ని పెట్టుకున్నాము రమేష్ని. ఇప్పటికి మాకిచ్చిన రాల, ఏమి ఇప్పటికి రాల,
ఏం రాలా, డబ్బులు ఏం రాలా ప్రభుత్వం నుంచి?
బస్సు.
ఇప్పటికి చిన్న బీల.
ఓకే, ఏం ఇప్పుడు ఫ్లైఓవర్ పడుతుంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంతమంది కష్టాలకు కారణమైనటువంటి అక్కడ అండర్ పాస్ నిర్మాణం చేపడితే ఎలా ఉంటుందంటారు?
మాకు రోడ్డు పడాలి స్వామి, మాకు రోడ్డు పడాలా. ఎంతో జనాన్ని పొట్లో పెట్టుకున్నది ఆ రోడ్డు పడ్డటాంచి రోడ్డు మాకు పడాలయ్యా, మేము కింద పోయేటట్టు చెయ్యాలయ్యా, మాకు రోడ్డు కావాలయ్యా. చాలా మందిని పొట్లో పెట్టుకున్నదయ్యా ఆ బైపాస్ బిడ్డ.
రైట్, తల్లిగా మీ ఆవేదన అర్థం చేసుకోగలం. సో అసలు ఆ ప్రమాదం ఎట్లా జరిగింది, ఇప్పుడు ఎన్ని గంటలకు జరిగింది ఏంటి?
జరిగింది 4 గంటలకి. ఆయన ఇట్ట వస్తున్నాడు.
సాయంత్రం టైంలోనా?
చీకటితో
మార్నింగ్ చీకట్లో. ఓకే.
4 గంటలకి వస్తున్నాడు, పెయింట్ పని చేసేసి వస్తున్నాడు. వస్తుంటే బస్సోడు వస్తున్నాడు, నిలవను కొట్టేశాడు. చెమ్మపూరి అంటే రూట్లన్నీ అట్టనే కొట్టేశాడు. నా బిడ్డని ఇక్కడ ఎత్తుక్కుంటామన్నాం మేము, ఎతుకులాడుకునే లేక. అప్పుడు ఒకరు చెప్పారు అక్కడ పడిపోయి ఉన్నాడమ్మా అని చెప్పినారు. అప్పుడు వెళ్ళిపోయి అప్పటికే ఎత్తుకొని వెళ్ళిపోయారు పెద్ద హాస్పిటల్కి. పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోయి అప్పుడు తెచ్చేసారు నా బిడ్డని. అంటే దారపోసుకున్నాను తల్లి అన్న మాట నా ఒంటరి వాళ్ళని చేసిపోయారయ్యా మమ్మల్ని, దిక్కులేని వాళ్ళు.
సో ఈ యలమవారి దిన్నె ప్రాంతంలో ఎవరిని కదిలించినా కూడా ఈ కన్నీళ్లే కనబడతాయి. సో బాధితురాలు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది ఏంటి?
చీకటితో పనికి పోయాడు సార్. పోయి కూలోళ్ళు తీసుకురా చేదానికి పోయాడు. వచ్చేటప్పుడు గుద్దేసిందంట సార్. మాకు తెలీదు, చీకటితో లేసి తెలిసింది. మేము పోయలే.
మీరు వారి భార్య అమ్మా?
అవును సార్. పొద్దున్నే ఎత్తుకుపోయలేక లేదు, ఇక్కడ శవం లేదు, పెద్ద హాస్పిటల్లో ఉందని చెప్పారు సార్.
ప్రభుత్వం నుంచి ఏమన్నా దీనికి సంబంధించి మీకు ఏమన్నా?
ఏమి ఇవ్వలేదు సార్, ఏమి రాలేదు సార్.
మాకేమి రాలే
ఏం రాలేదు.
రాలే.
వాస్తవంగా దీనికి కారణం కూడా ఒక రకంగా ప్రభుత్వమే కదా. ఎందుకంటే అండర్ పాస్ నిర్మాణాలు లాంటివి చేపట్టిన తర్వాతే ఇటువంటి బ్రిడ్జ్ నేషనల్ హైవే వేసేటప్పుడే వేయాలి. చాలా గ్రామాల్లో ఈ పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఎందుకు పడలేదంటారు, కారణం ఏంటి?
అవును సార్, అది ప్రభుత్వం ఏపీలే సార్, అందువలన ఈ విధంగా జరుగుతుంది.
నాటి ప్రభుత్వం ఇప్పించలేదు.
ఏపీకే కదా ఎంతమందిని పట్ల పెట్టుకున్నది. మాకు రోడ్డు కావాలా? ఇంతమందిని రోడ్డు పడ్డే అంత జనాన్ని పొట్ల పెట్టేసుకున్నది బైపాస్. మాకు రోడ్డు కావాలయ్యా. ఆ మున్ని బిడ్డలన్నా క్షేమంగా ఉంటారా?
అంటే ఎటకేలకు మంత్రి నారాయణ గారు కావచ్చు, ఇటు ఎంపీ గారి కృషి ఫలితంగా కావచ్చు, మనకు అండర్ పాస్ శాంక్షన్ అయింది. 120 కోట్ల రూపాయలు కూడా వస్తున్నాయి, దానికి మంజూరు చేసింది ప్రభుత్వం. సో దీని మీద మీ స్పందన ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఉంది సార్. ఏపీలో మాకు జరిగినట్టు ఏరే వాళ్ళకి జరగకుండా ఉండాలి సార్.
జరగకూడదు. నారాయణ సారు మాకు రోడ్డు వేపిస్తున్నాడు, ఇన్ని కోట్లు పెట్టి మాకు అదే కావాలా?
నారే.
సంతోషమే,
మాకు సంతోషమే.
సంతోషమే స్వామి. నారాయణ సారు, చంద్రబాబు నాయుడు మాకేపిస్తున్నాడంటే మాకు మా బిడ్డలు మేము క్షేమంగా పోయి క్షేమంగా వస్తాం నాయన.
ఈ నాలుగు గ్రామాలకి మంచి పని, సంతోషం, హ్యాపీ.
హ్యాపీ. మీరు
ఆనందం. పసిపిల్లకాయలు ఇంక బాగుంటారు. ఏ సేఫ్టీ శుద్ధంగా సేఫ్టీ బాగుంటుంది. ఏ అపాయం లేకుండా శుద్ధంగా భలే మంచి పని చేస్తుండు.
ఎక్కువగా మీ ఊరు వాళ్ళే ఎఫెక్ట్ అయ్యారంట కదా దీనివల్ల?
ఎక్కువ.
దీనివల్ల అంటే ఎక్కువ మా ఊరే రన్నింగ్, టౌన్ నుంచి రావటం, పనులు పోవటం రావటము అంతా మా ఊరిలో ఎక్కువ.
అవును, చాలా మంది.
దాని నుంచి మా ఊరిలో ఎక్కువ చనిపోయినారు.
ఈ 121 కోట్లతో అండర్ పాస్ పడితే మాత్రం మా కష్టాలు దూరమైనట్టే. మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ బాగుపడిన వారు అవుతారు. ఇక్కడ ఎవరికి కూడా ఇకపై వైకల్యం అనేది జరగకుండా, ప్రమాదాలు జరగకుండా, ఇక్కడ ఉండేటువంటి సభ్యులను కోల్పోకుండా ఉంటాము, చాలా సంతోషం అని చెప్పి ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా మంత్రి నారాయణకు ధన్యవాదాలు తెలిపేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv, nellore.